సినీ ప్రేమికులు ఎంతగానో ఎదురుచూస్తున్న Thug Life రిలీజ్ డే వచ్చేసింది. అప్పుడెప్పుడో ముప్పై ఎనిమిది ఏళ్ల కిందట Kamal Haasan, Mani Ratnam కలిసి చేసిన Nayagan సినిమా తర్వాత ఇప్పటివరకు వీరిద్దరూ కలిసి పని చేసింది లేదు. Nayagan సినిమా Blockbuster అయినప్పటికీ వీరిద్దరి కాంబినేషన్లో మరో సినిమా రాకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అయితే ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత వీరి కలయికలో Thug Life సినిమా వచ్చింది. ఈ సినిమా నాయగన్ను మించి ఉంటుందని మీడియా ముందుకొచ్చిన ప్రతిసారీ చెప్తూ సినిమాపై అంచనాలను పెంచాడు Kamal Haasan. దానికి తోడు కన్నడ భాషకు సంబంధించి కమల్ చేసిన కామెంట్స్ Thug Life సినిమాను కర్ణాటకలో బ్యాన్ చేసే వరకు తీసుకెళ్లాయి. మొత్తం మీద కర్ణాటక వివాదంతో Thug Life సినిమాకు ఊహించని పబ్లిసిటీ దక్కింది. Nayagan సినిమా తర్వాత Mani Ratnam, కమల్ కలయికలో వస్తున్న సినిమా కావడంతో సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. అడ్వాన్సు బుకింగ్స్ కూడా బాగానే జరిగాయి. యుఎస్ ప్రీమియర్ల నుంచి మిక్స్ టాక్ వేకువజాముకే రాగా ఇండియాలో కూడా Thug Life ఆడియన్స్ను ఆకట్టుకోలేకపోయిందనే మాటే వినిపిస్తోంది. కర్ణాటక వివాదంలో సారీ చెప్పకుండా వివాదాన్ని కోర్టు వరకు తీసుకెళ్లిన కమల్ ఆ రాష్ట్రంలో బ్యాన్ కావడం కన్నడిగులకే నష్టమని నిరూపించాలంటే Thug Life cinema blockbuster కావాలి. సినిమాకు మంచి టాక్ వచ్చి భారీ వసూళ్లను అందుకుంటేనే అది సాధ్యమవుతుంది. కానీ Thug Life టాక్ చూస్తుంటే అలా లేదు. దీంతో ఇప్పుడు Thug Life సినిమాకు ట్రోలింగ్ తప్పదనే భావిస్తున్నారంతా. చూస్తుంటే ఇండియన్ రెండు డిజాస్టర్ తర్వాత Thug Life కూడా కమల్కు మరో చేదు ఫలితాన్నే మిగిల్చేలా ఉందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా ఆడియన్స్ నుంచి ఒరిజినల్ టాక్ రావాలంటే సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిందే.